ఏం చెప్పింది ఇప్పుడు దళిత పిల్లలు గిరిజన పిల్లలు పదవ తరగతి చదివి పాస్ అయితే ఐదు వేల పదివేలు పన్నెండవ తరగతి పాస్ అయితే పదిహేను వేలు డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే లక్ష పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు నేనేమంటున్నా నిజంగా ఎవడన్నా ముఖ్యమంత్రి అయితే అనుకుంటాడు బరువు బాధ్యత ఉన్నోడు బరువు బాధ్యత ఉన్నాడు గిసోండి హామీలు చెప్పి మళ్ళీ రేపు ఏమవుతుందో అన్న ఫికర్ ఉంటుంది చేయకపోతే ఇబ్బందులుతుందన్న ఫిగర్ ఉంటుంది కానీ రేవంత్ రెడ్డి అవేం ఆలోచన చేయలేదు ఏ ముందు పెట్టనైతే పెట్టిరువా ఇచ్చేది ఉందా మనం అయ్యేది ఉందా పీకేది ఉందా అని పెట్టిరు పెట్టేవారికి ఏమైపోయింది ఆయన పుష్కున తంత కారల బుట్ల పడ్డట్టు ఆయనతో వచ్చి పడ్డాడు పడ్డాడు పడ్డానికి ఏం చేసిండు ఏం చేయదే వచ్చినాక ఎన్నడు మంత్రి పదవి చేసిన అనుభవం లేదు ఎన్నడు ప్రభుత్వాన్ని నడిపిన తెలివి లేదు ఎప్పుడైనా అవతల కూర్చున్నాడు వరుడే తప్పు ఇంకోటి తెలియదు ఇప్పుడు కూడా ఇంకా అలవాటు పోతలేదు మైక్ అందుకున్నాడు అంటే ఏంది మొదలుపెట్టడు ఇది వరకు ఏం చేస్తుండే లాగుల తొండలు చంపుతా తొండలు పంపుతా ఏంది గుడ్లు విక్కి గోటీలాడతా ఇప్పటి కూడా గవేది కుమారుల మాటలు గవేది కుమారుల కథలు ప్రభుత్వాన్ని నడుపుడు అంటే ప్రభుత్వాన్ని నడుపుడు అంటే డైలాగులు కొట్టినంత ఈజీ కాదు పంచ్ డైలాగులు కొట్టినంత ఈజీ కాదు లాగుల తొండలు దొరబెడతా గుడ్లు వీకి గోటీలు ఆడతా అని డైలాగులు కొట్టినట్టు ప్రభుత్వం కూడా మాటలతో నడిచిపోతే బాగానే ఉండు గట్లు ఉండదు ఏం చేసిండు సెక్రటేరియట్కి వచ్చిండు వచ్చి రాగానే ఆ ముఖం వేసుకుని ఎక్కిలకి నవ్వుకుంటా నవ్వులు నవ్వుకుంటా ఇలా లంకబిందెలు ఉంటాయనుకొని వచ్చినా లంక బిందెలు లేవు ఎవడే తిప్పుతాడే లంకబిందెల కోసం దొంగలు పచ్చి దొంగలే తిక్తారు లంకబిందెల కోసం అర్ధరాత్రి అవకాశం కూడా అయిన్ మన ముఖ్యమంత్రి మన కర్మ ఏం చేయాలి మరి ఇయాల నాలుగేళ్ల పాటు ఇంకొక యతంతరం లేదు భరించాలి భరాయించాలి భరించాలి భరాయించాలి ఎప్పటికప్పుడు ప్రజల్లో విశ్వాసం నింపాలే మళ్ళా కేసీఆర్ను ను తిరిగి తెచ్చుకోవాలి అది మన బాధ్యత రాష్ట్రానికి వీళ్ళ నుంచి విముక్తి కలగాలి